హాయ్ అందరికీ. మా లహాన్వి అయితే ఎక్కడికైనా వెళ్దాం వెళ్దాం అన్నట్లు బాగా అల్లరి చేస్తుంది. ఇంట్లో అసలు ఉండట్లేదు అన్నట్టు. బయటికి ఎక్కడికన్నా పోదాం ఎక్కడికన్నా పోదాం అన్నట్లే ఉంది. అయితే ఈ సమ్మర్ హాలిడేస్లో అక్కడిక్కడ అన్నీ అయిపోయి వచ్చినాం, కానీ ఇంకా ఒక టెన్ డేస్ అయితే స్కూల్స్ అయితే ఓపెన్ అవుతాయి. ఆ టెన్ డేస్ వరకు కూడా అల్లరి ఆగేటట్టు లేదు. అయితే మాకు ఇంటికి దగ్గరలోనే పిల్లల ప్లేది ఒక ఏరియా అయితే ఉంది. దాని పేరు ఏముందో నేను కూడా సరిగ్గా చూడలేదు. అయితే అక్కడికి తీసుకెళ్ళామన్నట్టు లహన్వికి. ఆల్రెడీ ఇంతకుముందు ఒకసారి పోయింది లాస్ట్ ఇయర్, మళ్ళీ ఇప్పుడు సెకండ్ సారి పోవడం. కాకపోతే లాస్ట్ ఇయర్ ఏది ఎక్కాలన్నా కూడా ఫుల్గా భయపడుకునేది అన్నట్టు, ఏది ఎక్కలేదు అసలు. ఇప్పుడైతే అన్నీ ఎక్కి అయితే మంచిగా ఎంజాయ్ అయితే చేస్తుంది. అయితే ఈసారి పిల్లలు కూడా చాలామంది వచ్చారన్నట్టు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు అయితే పిల్లలు అసలు చాలా తక్కువ ఉన్నారు, ఎవరు లేకున్నారంతా. ఇప్పుడైతే సమ్మర్ హాలిడేస్, అందుట్లో ఈవినింగ్ టైం కాబట్టి పిల్లలు కూడా చాలామంది వచ్చారు. ఇది తిప్పడం అయితే చాలా హార్డ్గా ఉంది, పెద్ద కష్టం అనిపించింది తిప్పేసరికి. నేను కొద్దిసేపు తిప్పేసరికి ఇంకొక బాబు, చిన్న బాబు కూర్చుంటా అనేసి వచ్చిండు. ఆ తర్వాత వాళ్ళే చాలాసేపు అయితే తిప్పిర్రు లహాన్విని. ఇగో ఇక్కడ మొత్తం చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం ప్లే ఏరియా అన్నట్లు. మనం వెళ్ళినప్పుడు దీనికి సాక్స్లు వేసుకొని వెళ్ళాలి లోపలికి, పేరెంట్స్ ఎవరు వెళ్ళినా కూడా. మొత్తం సాఫ్ట్ టాయ్సే ఉన్నాయి అన్నట్టు, కింద పడే చాయిస్ కూడా లేదు. ఇన్ కేస్ కింద పడినా కూడా దెబ్బ తగలదు అన్నట్టు. లోపల మొత్తం సాఫ్ట్ టాయ్సే ఉన్నాయి. మొత్తం ఎక్కడ ఈ ప్లే ఏరియాలో మొత్తం ఏడ పడినా కూడా దెబ్బ తగులుతుంది అనే టెన్షన్ అయితే ఏమాత్రం లేదు. ఇలా ఉంటే ఫ్రీగా వదిలేయచ్చు పిల్లల్ని కదా. అసలు ఇంటి దగ్గర అయితే మనం ఎంత కేర్గా చూస్తామో, స్టెప్స్ ఎక్కినా ఎక్కడికన్నా వెళ్ళినా పడుతుందేమో పడుతుందేమో అని. దీంట్లో అయితే ఒక గంట వరకు ఆ టెన్షన్ అనేది లేకుండా పోయింది. మొత్తం అయితే మంచిగా ఫుల్గా తిరిగేసి ఆడుకుంది అన్నట్టు. ఇగో ఇక్కడ మొత్తం ఈ ప్లే ఏరియా మొత్తం అయితే సాఫ్ట్గా ఉంది. లాస్ట్ టైంకి ఈ టైంకి అయితే ప్రైజెస్ ఏం పెంచలేదు, సేమ్ ఉన్నాయి. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఈ ప్లే ఏరియాలో తీసుకొని ఆడుకోవడానికి ఒక ప్రైజ్ ఉంటుంది. వేరే పిల్లలు ఇంకా ఎక్కి ఆడుకోవడానికి దానికి కాయిన్స్ ఉంటాయి అన్నట్లు. కాయిన్స్ ప్రకారంగా ఫైవ్ కాయిన్స్కి త్రీ ఫిఫ్టీయో త్రీ హండ్రెడ్ ఎంతనో ఉంది. టెన్ కాయిన్స్కి ఒక ఫైవ్ హండ్రెడ్ దాకా ఉంటుంది. ఆ కాయిన్స్ తీసుకొని లాస్ట్లో అయితే లహాన్వికి ఆడించాను అన్నట్లు. ఇక్కడ పిల్లలు మాత్రమే కాదు, ఒక సైడ్ పెద్దవాళ్ళు ఆడుకునే ఒక షూటర్ కూడా ఉంది. లాస్ట్ వీడియో లాస్ట్లో వస్తుంది, చూద్దాం అది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి మొత్తం సాఫ్ట్ ఏరియా, అసలు బాల్స్ కూడా చాలా మెత్తగా ఉన్నాయి. లహాన్వి అయితే చాలా ఎంజాయ్ చేసింది. అసలు వన్ అవర్ కాదు కదా, వన్ అవర్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ లాగానే గడిచిపోయినాయి ఇక్కడ తీసుకెళ్ళిన తర్వాత. పిల్లలతో పాటు ఎవరైనా వెళ్తే పేరెంట్స్ ఇద్దరు కూడా ఒక పాపతో కానీ బాబుతో కానీ లోపలికి వెళ్ళొచ్చు. సాక్స్లు వేసుకొని వెళ్ళాలి. సాక్స్లు ఒకవేళ పర్చేస్ చేయకపో తీసు మనం ఎంట తీసుకోకపోతే అక్కడ పర్చేస్ చేయవచ్చు అన్నట్టు. లాస్ట్ టైం మేము వెళ్ళిన ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఈసారి సాక్స్లు నేను ఇంటి దగ్గర నుంచే తీసుకెళ్ళిన. ఫస్ట్ టైం తెలియదు కాబట్టి అక్కడ కొన్నామన్నట్టు.
ఇక్కడ చూస్తున్నారు కదా, పిల్లలైతే చాలా మంది వచ్చిర్రు. ఇంకా ఆ టైంకి మేము వెళ్ళే టైంకి చాలామంది వెళ్ళిపోయారు. యాక్చువల్గా అయితే పిల్లలు అందరు ఉండేసరికి లహాన్వి అయితే బాగా ఎంజాయ్ చేసింది. లాస్ట్ టైం అయితే ఇది ఎక్కడానికి చాలా భయపడింది. ఇప్పుడైతే పిల్లలకి ఆడుకోవడానికి సేఫ్టీగా అన్ని ఫెసిలిటీస్ అవైలబుల్లో ఉన్నాయి. కాకపోతే నైంటీస్లో ఇవన్నీ ఏమి ఉండేవి కాదు అసలు. వెళ్తే ఏదైనా ఎగ్జిబిషన్కో లేకపోతే జాతర, ఎగ్జిబిషన్ కూడా చాలా తక్కువ, జాతరకో తిరునాళ్ళకో ఏదో ఒక దానికైతే వెళ్ళే వాళ్ళం అప్పుడు. ఇప్పుడైతే అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా సిటీలో అయితే ఇంకా చాలా ఉన్నాయి పిల్లలు ఆడుకునే ప్లే ఏరియాస్ అన్నీ కానీ పార్కులు కానీ చాలా బాగున్నాయి. ఇక్కడ ఆడుకునే ప్లేస్లో ఇక్కడ ఉంది చూడండి, ఈ రెడ్ సైడ్ మొత్తం పడినా కూడా దెబ్బ తగలదు అన్నట్టు. అట్లాగో ఇట్లాగో ఏప్రిల్ ఎండింగ్ నుంచి అయితే ఏప్రిల్ అయిపోయింది, మే అయిపోయింది, ఇంకా జూన్ కూడా వచ్చేసింది. ఇంకా ఒక్క వన్ వీక్ ఓపిక పట్టుకుంటే ఇంకా లహాన్వి స్కూల్కి పోతుంది. ఎందుకంటే అల్లరి చిన్న మన్నా చేయట్లేదు, ఒక్కతి వంద మందితో సమానం అన్నట్టు అల్లరి చేయడానికి. అట్లా అనేసి అయితే రోజు ఒక దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాము. ప్లే ప్లే దగ్గరకో లేకపోతే పార్కుకో లేకపోతే ఎక్కడికన్నా చిన్న చిన్న పార్కులకో డైలీ అయితే మంచిగా తిరిగేసి వస్తుంది అల్లరి పేరుతో అయితే. ఇక్కడ చూస్తారు కదా, మొత్తం అయితే చకచకా తెలిసిన దానిలాగా తిరుగుతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి వచ్చింది, అప్పుడు చాలా భయపడుకుంది. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేసిన, మస్తు భయపడుకుంది. ఏది ఎక్కాలన్నా ఆడుకోవాలన్నా ఉట్టిగా చూసుకుంటా మాత్రం అయితే తిరిగింది అన్ని సైడ్లు. ఇక్కడ ఉన్నాయి కదా ఈ ప్లే స్టోర్లో మొత్తం అయితే మస్తు ఆడుకున్నది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ అయితే ఇందుట్లో పెద్దవాళ్ళు ఆడుకునేది కూడా ఉంది. ఇక్కడ షూటర్ కనిపిస్తుంది కదా, ఇక్కడ పిల్లల్ని వదిలేసి ఇంకా పేరెంట్స్ కూడా ఎవరైనా రిలాక్స్ అవ్వాలంటే వాళ్ళు కూడా ఆడుకోవచ్చు. ఇందుట్లో ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే రిలాక్సింగ్ చైర్ కూడా ఉంది అన్నట్లు. అయితే రిలాక్సింగ్ చైర్ ఇక్కడ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. నేను వద్దని చెప్పిన మా వారైతే ఒక్కసారి ట్రై చేయి, ఎట్లా ఉంటుందో తెలియదు కదా, ఒక్కసారి ఎక్కువ అని అన్నారు. ఎప్పుడో four five years back Shirdi వెళ్ళినప్పుడు అక్కడ వెళ్ళిన రిలాక్సింగ్ చైర్కి. మళ్ళీ ఇప్పుడైతే ఒకసారి ట్రై చేయి ట్రై చేయి అంటే మాత్రం వెళ్ళిన. ఇదైతే చాలా డిఫరెంట్గా ఉంది దానికి దీనికి. ఇదైతే లెగ్స్ మొత్తం ఇట్లా కింద ప్రెస్ చేసినట్లు, హ్యాండ్స్ ప్రెస్ చేసినట్లు మొత్తం అవుతుంది, ఇట్లా వైబ్రేట్ అవుతుంది. ఆ చైర్కి ఈ చైర్కి అయితే చాలా డిఫరెంట్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు అన్నీ అప్డేట్ అవుతున్నాయి కదా, ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇప్పుడు ఒకటే ఉంటుందా సేమ్, చాలా వరకు అయితే చేంజ్ అయ్యింది. ఇక్కడ ఇవి ఇవి ఉన్నాయి కదా పిల్లలు ఆడుకునేవి, వీటికి కాయిన్స్ తీసుకోవాలన్నట్టు. దీంట్లో ఒక కాయిన్ వేస్తేనే ఇది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. ఫైవ్ కాయిన్స్ ఫైవ్ కాయిన్స్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ ఉంటుంది, టెన్ కాయిన్స్కి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది అన్నట్లు. అయితే లహాన్వికి టెన్ కాయిన్స్ తీసుకున్నాం. టెన్ కాయిన్స్ అయిపోయిన తర్వాత కూడా ఆశ తీరలేదు అన్నట్టు, మళ్ళీ కావాలి మళ్ళీ కావాలనేసి అయితే చెప్తుంది. మంచిగా అయితే ఎంజాయ్ చేసింది. ఆమె ఎంజాయ్ చేస్తుంటే ఆమె ఎంజాయ్ని చూసి మాకైతే హ్యాపీనెస్ అనిపించింది. ఎందుకంటే ఏడవకుండా సతాయించకుండా ఆడుకుంటుంది కదా అనేసి. ఇప్పుడు కిడ్స్ ఎందుకో కానీ ఎక్కువ శాతం పిల్లలతో ఆడడం తక్కువ ఇష్టపడుతుంటారు. ప్రతీది ఫోన్లు కానీ ఏవో ఇట్లా ఎలక్ట్రానిక్ వస్తువులతోటి ఆడడానికి ఎక్కువ ఇష్టపడుతుంటారు. మా చిన్నప్పుడు అయితే మాకు మా అక్క వాళ్ళు, మా తోబుట్టువులు వాళ్ళు వీళ్ళు, మా చిన్నమ్మ పిల్లలు వాళ్ళు వీళ్ళు మేము కలిసే వరకే మాకు ఆ ఆటనే ఎక్కువ అయిపోయేది అన్నట్లు. అప్పుడు ఈ ఫోన్స్ కానీ టీవీస్ కానీ చాలా తక్కువ కదా, బయట అవుట్డోర్ గేమింగ్స్ ఆడడమే ఎక్కువ ఉండేది మాకు అప్పట్లో. ఇప్పుడు ఈ పిల్లలకి ఇన్ని పెట్టినా కూడా, ఇన్ని చేసినా కూడా ఇంకా ఏదో లోటు ఉంది, ఇంకా ఏదో తనివి తీరలేదు అన్నట్టునే జతాయిస్తుంటారు. మా లహన్వి అయితే సేమ్ అట్లనే జతాయిస్తుంది. ఇది కూడా కొంచెం సేపు బోర్ కొట్టిన తర్వాత ఇది కూడా వద్దు డాడీ వేరే దగ్గరికి వెళ్దామని చెప్తుంది. వేరే దగ్గరికి ఎక్కడికి వెళ్ళాలో ఆమెకు కూడా తెలియదు, కానీ ఇక్కడ నుంచి అయితే తీసుకెళ్ళిపో వేరే దగ్గరికి అయితే వెళ్దామని అంటది. ఇంతగానో బోర్ కొడుతుందా లహాన్వికి అన్నట్లు లహాన్వి పెరుగుతుంటేనే నాకు తెలుస్తుంది. అప్పట్లో అయితే మాకు చాలా తిక్కకాలం అసలు నిజంగా చెప్పాలంటే. ఒక్కోసారి సమ్మర్ హాలిడేస్లో కొన్నిసార్లు అయితే మేము ఒక్కోసారి ఎప్పుడైనా అమ్మమ్మ వాళ్ళ ఊరికి కూడా లాస్ట్లో పోయి ఒక వన్ వీకే ఉండి వచ్చేవాళ్ళం అన్నట్లు. ఇప్పుడైతే లహాన్వికి హాలిడేస్ స్టార్ట్ అయినాయి అంటే నేను ఊరికి ఒక ట్వెల్వ్ థర్టీన్ డేస్ కూడా వెళ్ళేసి వచ్చిన, ఆయన తనివి తీరట్లే. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది షూటర్ అన్నట్లు, పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఇది చేయొచ్చు అన్నట్లు. నేను ఒకసారి ట్రై చేద్దాం ఎట్లానో అనేసి అయితే కూర్చున్నా. మనకైతే అంత షూటిగా గురి అయితే కుదరదు కాబట్టి వద్దులే అనేసి మళ్ళీ సైలెంట్ అయిపోయినా. ఇక్కడ లహాన్వి ఇంకొక మిషన్ ఎక్కి అయితే ఆడుకుంటుంది. ఇంకా వాళ్ళ